హాయ్ అండి అందరికీ అందరికీ గుడ్ ఈవినింగ్. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారండి? Welcome to our channel Palleturi Jevitham. నేను మీ ఝాన్సీని. టైం అయితే నాలుగు అయిందండి. వాళ్ళకి సెలవులు ఉన్నాయి కాబట్టి చందలాడు అయితే పనులు అయితే చేసుకుంటున్నాము. ఆవిడ గారు హడావిడి చూసారు కదా, మొన్న తేగలు తీసినప్పుడు బుర్రలు ఉన్నాయి కదా, అవైతే అటు ఎందుకులే అని చెప్పానని ఇటు సైడ్ వేసాము ఎండకి అని చెప్పానని. అవైతే ఎండినాయండి. పొయ్యి అయితే ముట్టించడం లేదు. పొయ్యి ముట్టించకపోతే దరిద్రం అని నాకు కొన్ని కొన్ని సెంటిమెంట్లు ఉంటాయి. ఇంకా పొయ్యిలో పుల్లలు లేక అయితే పొయ్యి ముట్టించట్లేదు. అందుకని ఏం చేశానంటే కొబ్బరి చెట్టు పెడదాం, కాసేపు వాటర్ మూత వచ్చేసింది. ఇక అందుకని పిల్లలైతే ఆ పచ్చడి ఉంది కదండి, దమ్మ చూపి ఇట్లా అక్కడికి వెళ్ళి అంతకుముందు చెట్ల దగ్గరికి వెళ్ళి పుల్లలు ఏరుకొచ్చారు కదా, సేమ్ అలానే మళ్ళీ వెళ్ళి ఈ బుర్రలు అయితే ఉన్నాయంట. బుర్రలు కాకపోతే ఈసారి చితుకులు అయితే ఎక్కువగా లేవు, తీసుకొచ్చారు. ఇంకా అటు ఇంకా లోపలికి వెళ్ళాలంటే చెట్లు ఏమైనా ఉంటే పాములు ఉంటే నాకు భయం వేసేసింది. వద్దు ఏదే ఇక్కడ మనం బాట చర్చికి వెళ్తాం కదా, అక్కడ దారిలోనే ఉండి అని చెప్పి నేను తీసుకొచ్చారు. ఇవి ఉన్నాయి కదా మనకి బుర్రలు ఉన్నాయి కదా ఇలాంటివి అని చెప్పానని తీసుకురమ్మంటే మా చిన్నోడు నా నుంచి ఎత్తుకొచ్చే చేస్తుంది అనమాట. అదే సంగతి. నాకైతే ఆరోగ్యం బాగాలేదు. ఈ కన్ను ఉంది కదండి, ఈ కన్ను అయితే సితార పుట్టినరోజు రేపు అనగా ఈ రోజు నుంచి స్టార్ట్ అయింది. అసలుకి తగ్గిపోయిద్దిలే అని చెప్పానని అయితే అనుకున్నాను. రాత్రి నుంచి ఈ కన్ను అసలు పీకేసేస్తుంది. ఈ కన్ను తీసేసి పక్కన పెడదాం అన్నంత ఇదిగా వస్తుంది. ఒక నలపాలన్నా నలపడానికి లేదు, లోపల గుడ్డ అయితే అంత నొప్పిగా అవుతుంది. ఇది నాకు తెలిసి ఆ రోజు మిషన్ అయితే నైటు పగలు కొంచెం బాగా శ్రద్ధగా గుడ్లెట పెట్టి ఆ నైట్ టైంలో సూదిలోంచి దారం అవన్నీ పెట్టుకోవాలి కదా. మొత్తానికి పోయినసారి మిషన్ నేర్చుకునేటప్పుడు కూడా అలానే వచ్చింది. అందుకని నాకు ఓ ఇది ఇందువల్లే వచ్చింది తలనొప్పి అని చెప్పాను నేనైతే అనుకున్నాను. అదే విధంగా అయితే ఇక చాలా చేశాను, చాలా చేసినా అవ్వట్లేదు. కాటికి కూడా పెడదామని చెప్పానని కాటికి పెడితే కంట్లో ఉన్న నలుగురు గిరగిరా ఎటటెట తిరుగుతున్నాయి కానీ నొప్పి మాత్రం తగ్గట్లేదు అనమాట. ఇందరిదాకా కొంచెం చలి చలి జ్వరంగా అనిపించింది. మళ్ళీ బద్దకిచ్చానంటే ఊసి పటాకి లేగలేనని చెప్పానన్న సీన్ నాకైతే అర్థమైపోయింది అనమాట. అందువల్ల అయితే లేచి మెల్లగా ఇక పనులు అయితే చేసుకుంటున్నామండి. అదేవిధంగా ఇక పిల్లలకైతే సంక్రాంతి సెలవులు కదండి, పొద్దున్న నుంచి రాతున్నారు రాతున్నారు రాతున్నారు. ఇక వీళ్ళిద్దరు అయితే బయటకు వచ్చారనమాట పనులు చేతకి. ఆమె గారైతే ఇంకా రాతనే ఉంది. ఈరోజు కంప్లీట్ అయిపోవాలి. ఈరోజు అయిపోతే మిగతా అన్ని రోజులు చక్కగా ఆడుకోవచ్చు అని చెప్పని అయితే అన్నాను. అదండి సంగతి. అబ్బో హాయ్ చెప్పండి మేడం.
హాయ్.
ఇదిగో నుంచో నుంచో సితార పుట్టినరోజు కండి చాలా అంటే చాలా కామెంట్లు వచ్చినాయి. అసలుకి నేను నమ్మలేకపోతున్నాను అసలుకి ఇన్ని కామెంట్లా. అయితే రోజు నువ్వు పుట్టినరోజు చేసుకో, ఒక రోజు నువ్వు, ఒక రోజు నేను, ఒక రోజు నువ్వు, ఒక రోజు మీ నాన్న, ఒక రోజు అక్క, రోజుకి ఐదుగురిని చేసుకుందాం. మళ్ళీ ఐదుగురిని చేసుకున్నప్పుడు happy birthday happy birthday happy birthday అని చెప్పి కామెంట్లు అవుతాయి. చాలా మంది కామెంట్ చేశారండి. సితారని బ్లెస్ చేసిన మీ అందరికి కూడా మనస్ఫూర్తిగా అయితే మా కృతజ్ఞతలు చెబుతున్నామండి. అందరికీ thank you చెప్తున్నానా?
Thank you.
నన్ను బ్లెస్ చేసిన అందరికీ చాలా thank you చెప్పు.
నోరు తిరగదు.
నోరు తిరగదా? చెప్పు. చాలా మంది నీకు కామెంట్లు పెట్టలా happy birthday Sitara, happy birthday Sitara అని పెట్టారు లేదా? నాకు తెలియదు, నాకు చదువు రాదుగా అంటావా? సరే, అందరికీ చాలా thanks అండి. నేను
అందరికీ thank you అండి.
అదండి సంగతి. మరొకసారి అయితే అందరికీ అయితే చాలా అంటే చాలా thanks అండి. ఇక విషయం ఏంటంటే చెప్పాను కదా దరిద్రం అని, నాకు కొన్ని సెంటిమెంట్లు అని చెప్పానని. పొద్దున్నే లెగవాలి, చీపురు పట్టుకుని వాకిలు ఊడవాలి, పొయ్యి ముట్టియాలన్న కామన్ పనులు అయితే ఉంటాయి కదా. కాకపోతే పొయ్యి నేను ముట్టించడం లేదు, నాకు అది కొంచెం బాధగా ఉంటుంది. ఎప్పుడు పొయ్యి మీద వండుకునేదాన్ని, పొయ్యి ముట్టించుకుని పొగ ఉఫ్ ఉఫ్ అని ఊదుకుంటూ ఉండేదాన్ని. పొయ్యిలో పుల్లలు లేకపోవడం వల్ల అది మళ్ళీ నాకు బద్ధకాన్ని కూడా దారి తీసిద్ది అలా ఉండటం కూడా. ఇక అందుకని లేదు లేదు పొయ్యి ముట్టియాలి, అటు ఇటు తిరగాలి, పొయ్యి మీద కానీ నీళ్ళు కాచుకుందాం, ఏదన్నా వంట కూడా వండుకుందాం అని చెప్పని అయితే అనుకున్నాను. మొన్న అనిల్ అయితే చిలకడ దుంపలు తీసుకొచ్చాడండి. నేను మీకు ఆల్రెడీ వీడియోలో అయితే చూపించాను. ఇక ఆ దుంపలు కూడా పిల్లలకు ఉడకబెట్టి పెడదాంలే అని చెప్పానని అదేదో పొయ్యి మీదే చేసేసి పొయ్యి మీద కూడా వండుకుని తిన్నట్టుగా ఉండిద్ది కదా. Thanks అమ్మా, నీ పనికి నువ్వు వెళ్ళు, పొయ్యి ముట్టి చేసేద్దాం. నేనైతే మొక్కలకైతే నీళ్లు పెట్టేసేస్తున్నానండి. ఎందుకంటే మంచు పోయింది అనుకుంటున్నాము, మళ్ళీ ఎండాకాలం ఎలా అయితే ఉంటుందో పొద్దున్నుంచి అలానే ఉందన్నమాట. నేల ఎండిపోతుంది, చెట్లు కూడా ఎండిపోతున్నాయి. మా కొబ్బరి చెట్టు చూడండి ఎన్ని చచ్చిపోయినాయి. మళ్ళీ మధ్యలో నుంచి చెట్టు ఆకు కొమ్మ అయితే వస్తుంది అనమాట. ప్రాబ్లం అయితే నేల, ఎందుకంటే ఎందుకంటే అందరి కూడా మోటార్ నీళ్ళు వాడేది. కాకపోతే ఇక్కడ ఇళ్ళల్లో వాళ్ళు అందరూ బాగానే ఉండయి. ఈ చెట్లే రై కడతలేదు, బతకతలేదు అంటే మాత్రం కింద ఏ నేల అయితే ఉందో మట్టి అదే నేలతో అయితే ఉందన్నమాట. మనకు తెలిసింది ఏంటంటే మట్టి ఎమర్జెన్సీకి వేపియాలి, లేదంటే పెట్టిన మొక్కలు చచ్చిపోతాయి. అదండి సంగతి. అంటే ఇందా నుంచి నేను ముట్టిస్తా నేను ముట్టిస్తా అంటుంది పొయ్య. నేనైతే మొక్కలకు నీళ్లు పెట్టుకుంటాను. ఇక ఆమె కోరిక మేరకు అయితే ఆమెనే పొయ్యి ముట్టించి నీళ్లు పెట్టిస్తాను చేత, సరేనా? హలో హాయ్ సితారాకి వెళ్ళొద్దటు, ఇంకొద్దు వచ్చేసి ఇక చాలుక రావాలి. ఏడా
నేను పోగొస్తున్నా కానీ మండట్లేమా?
అమ్మా?
అంతా అంతా.
ఇప్పుడు వచ్చేది మంట మామూలు మంట కాదు.
నేను ముట్టే తల్లే.
నేనే ముట్టిస్తా.
అది మామూలు కాగితం పెట్టాలి నాన్న, అదే మందపాటిది, అది బుక్కు కదా.
ఓ ఇది తడిసింది పేపర్, అందుకు మండట్లా. ఇది ఇలాగే ఉంచుతా. ఈ పేపర్ పెడతా, ఇప్పుడు పేపర్కి ముట్టిస్తా. కవర్ కూడా పెడతా.
ఇంతవరకు రోజుల్లో అయితే కిరసనాలు పోసి పొయ్యి ముట్టించేవాళ్ళండి. ఇప్పుడు ఏం లేదు కదా, ఇక అలా కాగితాలు కవర్లు వేసుకోవడమే. ఆ వాసనలు ఏం పేలవకూడదు. వెనక్కున్నాను దాని మీద ఇది పెట్టేసి తాటేకిది, అది గరికి వెనక మళ్ళీ ఇటు ఇటు
ఇది మండదు, మారిపోయింది.
ముట్టుకుందా?
పేపర్లు పెట్టాలి.
పెట్టు పెట్టు.
ఇగో.
ఇదిగోండి ఎట్టయితే మొత్తానికైతే అన్ని సాధించింది.
అబ్బో
చిన్న వాళ్ళు కట్టు వాళ్ళు కట్టు వాళ్ళు కట్టు తొందరరా. ఇప్పుడైనా
నీళ్ళు కాగదాకా నేను పోయి నుంచి లేకను.
సరే. ఇదిగోండి పొగ పొగ రావాలి. ఇదిగోండి మొక్కలతో పాటు నేల, రోడ్ సైడ్ మొక్కలకి ఇటు సైడు మొత్తం అయితే తడిపేశాను. ఇంకా టైం వచ్చేసరికి ఐదు నిమిషాలకు ఐదు అయితే అయిందండి. ఈవిడ గారు వర్క్ అయితే ఇంకా కంప్లీట్ అయితే అవ్వలేదు. హలో హలో, పుస్తకాల ముందు కూర్చునేవాళ్ళు అంబేద్కర్ గారంట. అప్పుడు అంబేద్కర్ గారిని అంట వచ్చిందా రాలేదు. అప్పుడు అంబేద్కర్ గారిని పుస్తకాల పురుగు అనేవాళ్ళంట. అట్టాగే పుస్తకాల పురుగు సిరి అయిందా? అవలేదా? కానీ ఐదు అయిపోయింది. ఇంకెంత ఉంది హోంవర్క్?
కొంచెమే
సరే కానీ రిజల్ట్స్ వచ్చినాయా?
మొత్తం
ఏమేమి వచ్చినాయి?
తెలుగు అదొకటి గుర్తుంది, ఇవన్నీ మర్చిపోయాను.
చెప్పు ఏమేంటి?
తెలుగులో ఫార్టీ సిక్స్, మ్యాథ్స్లో ఫార్టీ ఫార్టీ వన్.
కన్ఫ్యూజ్ అయ్యావు అటు ఇటు. సరేలే, కానీ మిగతా కూడా చెప్పాలి నాకు.
అయ్యో
నాకు మైగ్రేన్ నొప్పి, పార్సి నొప్పి వచ్చింది అత్తయ్య.
కాకరకాయలు తీసుకొని వేపుకొని ఎత్తుకొస్తున్నా.
నేను ఏపానుగా, నాదే ఇప్పుడు మాది నూనె ఉండదు ఉండదు, మా ఎప్పుడు వద్దులేక.
నేను చూపి నీ ఏపుడు చూపి నేను
చూపి
పోయిద్ది.
సరేలే, హాయ్ చెప్పు.
హాయ్.
మా అత్తయ్య అయితే వచ్చింది, వెళ్ళిపోతాం కూడా అయితే జరిగిపోయిందండి. వత్త వత్త కారం తీసుకొచ్చింది కదా, ఇవ్వండి మా అత్తయ్య చేసిన కారం, నేను చేసిన కారం చూపిస్తాను. అంటే ఆమె పొడి కారం వేసింది, నేనైతే కూరలో కారం వేసాను. నేను చేసిన కారం ఇది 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 కారం కాదులేండి, కూరలో కారం వేసాను. ఫ్రై ఫ్రైగా అయితే వేపాను.
రెండిట్లు. ఇది ఎక్కువ కారం అవుతుంది అసలు.
ఇది ఎక్కువ నూనె ఉంది, ఎక్కువ కారం ఉంది. ఇది తక్కువ నూనె ఉంది, తక్కువ కారం ఉంది.
హెల్దీ అయితే ఇది.
చాలా మంది అయితే మా మంచి కోరుకున్న వాళ్ళు ఫోన్ చేసి అయితే మాట్లాడుతున్నారండి. ముందుగా అయితే చాలా అంటే చాలా thanks చెబుతున్నానండి. ఎందుకంటే నా మొహం నేను అద్దంలో వెళ్ళి చూసుకుంటే నా మొహం నా పొళ్ళే కనపడుతుంది, ఇంకేం కనపడతలేదు అనమాట. ఈ కళ్ళు పీక్కుపోయినాయి. చాలా అంటే చాలా దారుణంగానే మార్పులు అయితే వచ్చేసినాయనే చెప్పుకోవచ్చు. అనిల్ కూడా చెప్పమ్మా, ఎందుకంటే పిల్లలు ఉన్నారు, భవిష్యత్తులో ఏదన్నా అంటే ప్రాబ్లమ్స్ అయితే ఇబ్బంది పడాల్సి వచ్చింది, హాస్పిటల్ పాలవ్వాల్సి వచ్చింది కదా. చెప్పింది కూడా నిజమే. మీరేం చిన్నపిల్లలు కాదు కదా, ప్రతిదీ తినాలి, కానీ తినే దాంట్లో తగ్గించుకుని తినాలి, ప్రతిదీ క్వాంటిటీ కంపల్సరీ ఉండాలి అని చాలా మంచిగా అయితే చెప్పారు. చాలా అంటే చాలా thanks అండి. అందుకనే నేను రాత్రి నుంచి రాత్రి అనిల్ కారుకి వెళ్ళి నెల్లూరు నుంచి వచ్చేటప్పుడు టీచర్ గారు అయితే చెక్కలో చక్రాలు ఇచ్చి పంపించారంటండి. కాసిన పంపించారండి. అవి రాత్రి నుంచి నా అదే నెమరేగా నెమరేగా ఇందాక అయిపోయినాయి అనమాట. అంటే పిల్లలు కదా, వాళ్ళ పాటు నేను కూడా తినేసానంటే నూనెలో వేయించి తినకూడదు, పంచదార తినకూడదు, ఇంకా చింతపండు తినకూడదు, ఈ మూడు జరగాలి మా ఇంట్లో అని మా ఆయన గారు అయితే ఆర్డర్ వేసాడు.
చింతపండు.
కానీ ఏది ఏమైనప్పటికీ నిజంగానే తినేది రెండు గారెలు తింటే ఒక గారే తిన్నాం అట్టా అన్నమాట. క్వాంటిటీ అయితే తక్కువగా తీసుకుని ప్రతిదీ కూడా తినాలి. మార్పులు చెరుపులు, ఈ మార్పులు అయితే మంచిదే, కానీ ఈ ఏళ్ళు ఉన్నాయి చూడండి, ఇది ఇట్లా నిగుడుకుపోతున్నాయి అనమాట. నాకు భయం వేసింది వాస్తవం చెప్పాలంటే, అమ్మో అని చెప్పానని. నేనైతే డైట్ లేదు, నా తొక్క లేదు, తినే దాంట్లో తగ్గించుకుని మళ్ళీ ఆకలి అయితే మళ్ళీ తినొచ్చులే అని చెప్పానని అయితే నా డైట్ నేను క్యాన్సిల్ చేసేసాను. అదండి సంగతి. ఇక కారం తేగానే గబ గబ వీళ్ళు నారింజకాయ నిన్ను చూడగానే నోరూరుతున్నది, అబ్బబ్బ పులుపు తిన్ననే తిననన్నట్టు. కాకరకాయ కారం నేను వండితే తినలేదు, మా అత్తయ్య తీసుకురాగానే గబాన్ని పళ్ళు అన్నాలు వేసేసుకుని కాకరకాయలు కారాలు వేపేసుకుని కాకరకాయ కారం వేసేసుకుని గబగబ రెండు ముద్దలు పెట్టారు. మంట పుట్టిందని ఒక ఆమెమో కాకరకాయలు వదిలేసింది, ఒక ఆమె పప్పు వేసుకుని కలిపింది, మళ్ళీ పప్పు వేసింది, వదిలేసేసారు. అదండి సంగతి. ఇది ఇందాకే కదా ఏపిందంటే వేడివేడిగానే ఉంది, కొంచెం అది మాగితే మంట చచ్చిపోయిద్ది.
అమ్మా అదండి సంగతి. లొడా లొడా ఓ ఓ వాగేస్తున్నాను కదా. ఇకపోతే రెండు మూడు కామెంట్లు అయితే వచ్చినాయండి, ఇప్పుడు రావట్లేదేమో పాప. నా మధ్యకాలంలో బాత్రూమ్ గురించి అది నేను ఒకటి ఉంది ఊరినే పోయిద్ది మంచిది అని చెప్పని అన్నాను కదండి. ఇది ఈ రోజు అయితే వచ్చిందండి. ఇట్ట పెట్టాలి కావాల. ఇదిగోండి, స్టే ప్యూర్ సేవింగ్, కళ్ళు కనపడతలే, స్టే ప్యూర్ సేవింగ్ లైఫ్ దీని పేరు అయితే ఇదండి. మీరు ఏమో ఎక్కడ నొక్కలేమో నాకు తెలీదు. దీని గురించి అనిల్ వచ్చిన తర్వాత ఇన్ఫర్మేషన్ అయితే మీకు చెబుతాడు. బాత్రూమ్ చండాలంగా ఉంటుంది, ఎంత రుద్దినా అది ఇది ఇచ్చినంత క్లీన్గా అయితే మేము చేస్తుంటే రావట్లేదు. అందువల్ల అయితే దీన్ని మొన్న బుక్ చేశాడు అనమాట. ఇది చెన్నై నుంచి ఎక్కడి నుంచి వచ్చిద్దంట, చూద్దాం ఉండండి.
అంతే.
ఏడుందమ్మా వచ్చేది? ఇదేదో ఊరు నుంచి వచ్చిద్దండి. నేనే చెన్నై అని అనుకుంటున్నాను, నాకు తెలియట్లేదు. అదండి సంగతి. మీకు చెప్పాలనుకున్నది చెప్పేసాను. ఇక పొద్దునైతే నేను పిల్లల కోసం అయితే పప్పు దొండకాయ వండానండి. ఇందాక ఫోన్లో అయితే అంటున్నారు మమ్మీ అనమాట, ఏం ఝాన్సీ ఇంతవరకే కూరల్లోనేమో నూనె ఆ రకంగా వేసేదాన్ని, ఇప్పుడు ఏ కూర వండినా నూనె ఉండలేదు సరిగా అని చెప్పానని. అప్పుడు నాకు కూరలు వండాలంటే పైన నూనె తేలాలి, అట్టా ఫ్రై ఫ్రై కూరలు అంటే ఇష్టం. ఏదన్నా పులుసు కూరలు వండినా ఏదన్నా చేసినా మాత్రం దాని మీద నూనె తేలాలి. అప్పుడుంటే అబ్బా కళ్ళకి ఇంపుగా నోటికి రుచిగా ఉండంత ఫీలింగ్ అయితే వచ్చింది అనమాట. అదండి సంగతి. ఇప్పుడేమో ఈ పప్పు ఎంగ చూస్తుంటే ఇదిగో చూడండి ఎట్టుంది ఈ పప్పు. ఇది మళ్ళీ దొండకాయ పప్పు. ఇందులో రెండు టమాటాల కంటే ఎక్కువగా లేదు మళ్ళీ, ఎందుకంటే చింతపండు లేదు కాబట్టి. పప్పుచారు తిని చాలా రోజులు అయిపోతుంది. ఏది ఏమైనా రేపు చింతపండు తెచ్చి పప్పుచారు కాస్తా అనిల్ చేత తిట్టించుకున్నా పర్లేదు, రేపు మాత్రం మన పప్పుచారే, ఓకేనా?
ఓకే ఓకే.
అదండి సంగతి. వీళ్ళకైతే పాల టైం అయింది, వీళ్ళనైతే ఇప్పుడు పాలకు పంపించాలి. కప్పులు కప్పులు ఉన్నాయి, అంట్లు ఎక్కువ అయిపోయినాయి, సర్దేసేయాలి. అదే సంగతి. సితార అయితే వెళ్ళిపోయింది, వీళ్ళిద్దరు ఉన్నారు. వీళ్ళు కూడా ఒకళ్ళు వెళ్తారు ఒకళ్ళు ఉంటారంట. సిరి కూడా వెళ్తానంటుంది. పాలు పోసుకుని సిరి అంచి కలిసి వెళ్తారు.
నేనుంటా.
సిరి అటు వెళ్ళిపోయి అంచి పాలు పోసుకుని ఇంటికి వచ్చింది. ఓకేనా? నీళ్ళు అయితే కాగిపోయినాయండి. వీళ్ళైతే నీళ్ళు తోడారు, కాకపోతే రంగు నీళ్ళు తోడారు అనమాట. రంగు నీళ్ళు మురికి నీళ్ళు అమ్మాయి పసుపేశారా?
మురికి నీళ్ళు
మురికి నీళ్ళు అయితే పోసుకుంటున్నారు మరి. అంటే అండి ఈ బిందెలు అయితే తేగలు కాల్చాం కదా రెండు సార్లు, అందువల్ల అయితే అలా వచ్చేసినాయి అనమాట.
పోలా వస్తుందా? ఇప్పుడు ఇప్పుడు నీళ్ళు అన్నీ పోసుకెళ్ళాలి.
పో మురికి నీళ్ళు పోసుకుంటారా ట్యాప్లో నీళ్ళు పోసుకుంటారా?
స్టాఫ్ చల్లయమ్మ.
చేపల నీళ్ళు పోసుకుంటా. నా వల్ల కదా, నీయే పోసుకుంటా.
పోసుకో మురికి నీళ్ళు. పిల్లలకైతే అన్నీ నేర్పించుకుని అన్నీ చేపిస్తున్నామండి కావాలని చెప్పానని. పిల్లల చేత బకెట్ మోపించానని చెప్పానని అనుకుంటారు కదండి అమ్మా.
మా పిలిచావా? పిలిచావా?
పిలిచానా అంటే బకెట్ మీ ఇద్దరు తీసుకెళ్లారు కదా, ఫీల్ అయ్యారా?
ఏంది?
మీ పని మీరు చేసుకోవాలి కదా. నేను పనికి వెళ్తాను, నాన్న బండికి వెళ్తాడు, అప్పుడు నీళ్ళు ఎవరు తీసుకెళ్ళాలి కదా.
మేమే.
ఇప్పుడు నుంచి తీసుకెళ్తాను, మీకు అలవాటు అయ్యింది. అమ్మ చేసిన తప్ప రైటా?
రైటే.
పో అందుకే
ఏంది మే?
అదండి సంగతి. నేను కావాలని సిరిని పిలిపించి అడిగించాను అనమాట. ఎందుకంటే కొంతమంది కొన్ని కామెంట్లు పెట్టారులేండి, నేను సరిగ్గా పట్టించుకోలేదు వాటిని. కాకపోతే ఇలాంటి టైంలో చెప్పకపోతే నిజంగానే మీరు అనుకున్నది నేను ఒప్పుకున్నట్టు అయింది. నేను నిజాన్ని నిజమని చెబుతాను, అబద్ధాన్ని మాత్రం నేను ఒప్పుకోలేను. అది మనసు గద్దిచ్చేసింది అనమాట. ఎందుకంటే మీరు అట్టా ఉండి పిల్లల చేత పనులన్నీ చేపిస్తున్నారు, పేరుకేమో సిరి అనిసి అంటున్నారు, పనులు చేపిస్తారు మీరు పిల్లల్ని అడ్డం పెట్టుకుని అని చెప్పి అన్నారు. ఇంట్లో ఏ ఆడపిల్ల ఉన్నా సరే పనులు అయితే ఖచ్చితంగా ఇట్టనే చేస్తూ ఉంటారు. ఇది మా ఇంట్లోనే కాదు, మేము వీడియోలు తీస్తున్నాం కాబట్టి మీకు అట్లా కనబడుతుంది. నేనైతే దానిని పాజిటివ్గానే తీసుకున్నాను. మీరు అన్నంత మాత్రాన అది నిజం కాదు కదా, ఆడపిల్ల అన్న తర్వాత ప్రతి పని కూడా నేర్చుకోవాలి కదా అని చెప్పానని. అదండి సంగతి. బాయ్.
మా నేను ఐదు రూపాయలు కొనుక్కోను.
సరే కానీ సరే వస్తాడులే నాన్న.
నాన్న కాదు.
సరే పొద్దుకు పోయి నిలరండి, నువ్వు జాగ్రత్త. అమ్మాయి లేచి మధ్యరాత్రిలో మళ్ళీ అమ్మ నాన్న అనేద్దాము.
అమ్మో ఆహా, మా ఇద్దరు ఒక్కళ్ళుండా ఉండిద్ది ఉండిద్ది.
ఉండనంటే కనుక పెందలాడే ఫోన్ చేయండి. ఉండిద్దా అంటే మొన్న కూడా తిరిగి వచ్చేసింది అందుకని.
అప్పుడు ఆ పిల్ల ఒక్కటేగా.
అప్పుడు టీవీ లేదు, ఇప్పుడు టీవీ పెడతా కూడా ఉండిద్ది.
సరే
నేను ఐదు రూపాయలు కొనుక్కుంటా.
బాయ్ సిరిగా నువ్వు పో.
ఐదు రూపాయలు ఐదు రూపాయలు కొనుక్కుంటా.
సరే కొనుక్కో. నువ్వు పొద్దున్నే రావాలి హోంవర్క్, నేను ఫోన్ చేయకముందే రావాలి, పొద్దున్నే లేచి రావాలి.
లేక అమ్మా ఒక ఒక క్వశ్చన్ రద్దు అయిపోయింది.
హిందీ అది రాయాలిగమ్మా సంక్రాంతి గురించి, అందుకని కంప్లీట్ చేసేసుకుంటే ఆడుకోవచ్చు.
మర్చిపోయలే. మా పది మా పదిహేను రూపాయలు ఎత్తుకొస్తా మళ్ళీ.
సరే పక్కన వెళ్ళి బాయ్ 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 పక్కన వెళ్ళండి.
బాయ్ మా జాగ్రత్త. వాడికి ఏం కావాలి?
నాకేమొద్దు నాకేమొద్దు పోండి.
ఐదు రూపాయలు. అది చేస్తాం గులాబ్ జామ్.
గులాబ్ జామ్ అది అసలు పంచదార దగ్గులు వస్తాయి.
అయితేలే మరేం కావాలి మా?
నాకేం వద్దులే పోండి, మీరు వెళ్ళండి.
ఆహా చెప్పు. ఐదు రూపాయలు
ఏదో ఒకటి ఎత్తురండి.
గులాబ్ జామ్. గులాబ్ జామే. నా దాంట్లో ఎత్తుకొస్తా పది రూపాయలు.
సరిపోండి. సరే సరే. అన్సి అయితే బియ్యం కడిగి పెట్టేసిందండి, పాలు తీసి రాగానే. పాలు కూడా కాసేసేద్దామని చెప్పానని పొయ్యి మీద పెట్టేసేస్తున్నాను. నేను స్టార్టింగ్లో చెప్పాను కదండి, చిలకడ దుంపల్లో ఉడకబెట్టుకుందాం పొయ్యి మీద తినాలని చెప్పానని. నిప్పులు అయితే పండియండి, ఉడకబెట్టిన దానికంటే కాల్చుకుంటే బాగుంటాయి. ఆ నిప్పుల్లో ఉడికితే చాలా బాగుంటుంది.
అంటే కొంచెం చలి ఎక్కువగా ఉంది, ఆ నీళ్ళు స్వెటర్ కూడా ఉతికాను. ఇక అందువల్ల చొక్కా అయితే వేసి గెటప్ మార్చేసాను అనమాట. బయటికి వెళ్ళాలంటే ఇప్పుడు చలి పెట్టింది, తలగాడ గుడ్డ కట్టి బయటకు వస్తాను. ఇప్పుడు చిలకడ దుంపలు తీసుకుని వెళ్దాం పాము, పొయ్యిలో వేసి కాల్చుకుందాం. ఇది స్టార్టింగ్లో కట్టుకోవడం అసలు కుదరలేదండి నాకు. మంకీ క్యాప్ లాగా పైకి ఎట్ట వచ్చింది, తర్వాత అన్నీ లాగి కట్టాడు సరిగ్గా ఇట్ట కాదని చెప్పాను నేను.
ఒక్క మూడు వేసుకున్నావేందమ్మా?
అంతే దీనిలో పెట్టేశానుగా. బాగుందా? దొంగెల్లా ఉన్నాను కదా. ఇవ్వండి చిలకడ దుంపలు. ఈ మాకైతే తెల్ల దుంపలు వస్తాయండి ఇళ్ళ అమ్మటే.
ఆ.
ఇప్పుడు రాలేదంటే ఇప్పుడేక స్టార్టింగ్, ఇంకా రాలేదు. చాలా మంచిదంట చిలకడ దుంప. అయితే వస్తున్నాడండి, ఏం పరిగెత్తుకెళ్ళిపోయింది. ఇక ఈ దుంపల విషయానికి వచ్చేసరికి ఇవైతే ఇలా కుమ్ములో వేసానండి. దీనిపైన అయితే ఇప్పుడు నేనేం చేయాలంటే ఇలా నుప్పులు అయితే వేసేసేయాలి. ఇలా నువ్వా ఇక ఉడికిన తర్వాత అలా కుమ్ముల్లో పెట్టామని చెప్పని అదైతే అంటారండి. ఉడికిన తర్వాత ఇక తీసుకోవాలి. వచ్చాడని నేను
ఏందమ్మ గెటప్ మార్చింది?
చలి పడుతుంది, చలి చలిగా ఉంది.
ఏంది దోశ ఏంది అమ్మ?
<laughs>
మా ఈ రెండు ఒకటే.
అమ్మా ఏంటి?
ఈ ఆడుకున్నాయి. ఈ రెండు వేసామనుకో, ఇది ఎవరు వేస్తారో వాళ్ళు తీసేస్తుంటారు. నేనా ఈ రెండు వేస్తే ఇది ఎవరు వేస్తే
క్యాన్ అన్సి క్యాన్ తీసుకోమ్మా.
ఆగు.
మంచినీళ్ళు అయితే అయిపోయినాయండి, మంచినీళ్ళకి వెళ్తున్నారా?
బాయ్ మా.
Bye bye.
వచ్చి.
ఎత్తురా క్యాన్.
సుధాకర్ బాబు అంటున్నాడు, కోడిగుడ్ల కోసం వచ్చాడు అడిగినాడు. హే సునీత అండి, పెద్ద గుడ్లు అమ్మ, గుడ్డు ఎత్తే రెండు అట్లు రావాలంటున్నాడు.
ఈ పెద్ద గుడ్డ
కవర్ ఇస్తాను కానీ జేబు పెద్దగానే ఉంది కానీ అని చెప్పి నేనే చేయాలి.
నాకు.
అంచిగా అయితే ఆకలి అయిపోతుందంటండి. అంచి అన్నం వేసుకొచ్చుకుని ఆకలి అవుతుందమ్మా అట్టే అట్టే అని చెప్పి అంటుంది.
అమ్మయ్యా.
ఆకలి అయిందా? బాగుందా? పప్పు వేసుకోకూడదు అందులోకి.
హాస్పిటలే
తిను.
అంటే.
ఇంకా నేను నైట్కి పప్పు పొడుగుటట్టు కారే కారం. సరే కానీ నిన్ను నాన్ వెజ్ తెమ్మని చికెన్ తెమ్మని నేను నిన్ను ఇబ్బంది పెట్టానా?
ఆల్రెడీ కామెంట్ వచ్చింది, అది నేను చూడాల.
రెండు కామెంట్లు వచ్చినాయి, నేను రిప్లై ఇచ్చాను. నేను
అంత కాదులేండి అని చెప్పి నేను చెప్పానే.
వాళ్ళు ఏమనుకున్నారు, నేనే నేను చికెన్ తెమ్మన్నాను లేదా నాన్ వెజ్ తెమ్మని అలిగాను.
నా
ఆ వీడియోలో అలిగానని చెప్పి అన్నావు కదా, అంటే నువ్వు నాన్ వెజ్ తేలేదని నేను అలిగాను.
అలిగిన మాట వాస్తవం కానీ నాన్ వెజ్ కోసం అయితే కాదు.
అమ్మో నన్ను టాపా అర్థం చేసుకుంటున్నారు చూడు అసలు.
అది సంగతి.
మళ్ళీ రేపైతే కారు వచ్చేసిందండి అనిల్కి.
రెండు రోజులు కనపండి ఇక.
వీడియోలు కూడా రావట్లేదు, మళ్ళీ వీడియోలు రావట్లేదు అని చెప్పని అని అంటారు. కారుకి వెళ్ళి ఏమో తీ తీయాలిగా, తీయి
చేస్తాగా మన ఛానల్ చూసుకుందాం.
చూసుకో. అదండి సంగతి. చిలకడ దుంపలు అయితే పొయ్యిలోనే ఉండిపోయినాయి. అనిసి అయితే వెయిటింగ్ అనమాట. మేము అన్నం తింటే ఆ దుంపలు తీసి
కాసేపు ఆగా అనుకో, కుక్కలు చూడకుంటాయి పొయ్యిలో.
అవును తీసేయాలి, తీసి చూపిస్తామండి ఉండండి అన్నం తినేసిన తర్వాత. ఆమె కూడా నిద్రపోకుండా ఎదురు చూస్తుంది, ఇప్పుడు అవి తినాలని, తిని పడుకోవాలని.
పడుకో కాదంతా పడుకో.
కాదుగా కాదుగా.
ఇదిగోండి చిలకడ దుంపలు అయితే ఈ రకంగా అయితే ఉన్నాయి అనమాట.
మాడిపోయింది. హే మనిషి అన్నవాడు తింటాడటనే.
ఏ అయ్యా మరి మనుషులు ఇప్పుడు అవన్నీ తిన్నది అంటే కొన్ని ఉంచాలండి, అవి రేపు వాళ్ళకి ఉడకబెట్టి పెడతాను. బాగా కాలిపోయి ఉంటే చూడలేదు కదా, కుమ్ములో ఉండి మగ్గదేలా అని చెప్పి అనుకున్నాం. అదన్నీ సంగతి. అన్సి అయితే పడుకుంది. ఈ వీడియోకైతే ఇంతేనండి. ఈ వీడియో ఎలా అనిపించిందో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. బాయ్.